tdp, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా Mangalagiri బరిలో పోటీ చేస్తున్న nara lokesh తన నామినేషన్ అఫిడవిట్ను సోమవారం Mangalagiri నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజకుమారికి అందజేశారు. తొలుత ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎదుట ఎన్నికల ప్రమాణం చేశారు. లోకేష్ అందజేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన ఆస్తులు, అప్పులు, కేసుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
అఫిడవిట్ ప్రకారం లోకేష్ చేతిలో ఉన్న నగదు 16,600 రూపాయలు. ఆయన భార్య బ్రాహ్మణి చేతిలో ఉన్న నగదు 2,248 రూపాయలు. లోకేష్కు ఉన్న 4 బ్యాంక్ అకౌంట్లలో మొత్తం 20,25,218 రూపాయలు ఉన్నాయి. అలాగే బ్రాహ్మణికి ఉన్న 5 బ్యాంక్ అకౌంట్లలో 1,42,79,381 రూపాయలు ఉన్నాయి. లోకేష్ కుమారుడు దేవాంశ్ బ్యాంక్ అకౌంట్లో 8,38,279 రూపాయలు ఉన్నాయి. హెరిటేజ్ ఫుడ్స్లో లోకేష్కు ఉన్న షేర్లు 1,37,453 షేర్లు ఉండగా వాటి విలువ 339,11,53,496 రూపాయలుగా ఉంది. బ్రాహ్మణికి హెరిటేజ్లో ఉన్న షేర్ల విలువ 14,55,97,133 రూపాయలు. అలానే రిలయన్స్ పవర్లో ఉన్న షేర్లు 763 రూపాయలు. మ్యూచువల్ ఫండ్స్ విషయానికి వస్తే ఎస్బీఐలో 10,000, వన్ కార్డ్లో 64,13,153 రూపాయలు, మెగాబైట్ ఫైనాన్స్లో ఉన్న షేర్ల విలువ 2,01,00,000, నిర్వాణ హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్స్లో 1,62,20,000, హెరిటేజ్ ఫిన్లెస్లో 3,600, హెరిటేజ్ ఫిన్లెస్లో డిబెంచర్ షేర్ల విలువ 3,30,00,000గా ఉన్నాయి. దేవాంశ్ పేరుపై హెరిటేజ్ ఫుడ్స్లో 1,89,44,939 రూపాయల షేర్లు, అలానే హెరిటేజ్ ఫిన్లెస్ లిమిటెడ్లో 4,50,00,000 షేర్లు ఉన్నాయి. బ్రాహ్మణికి 2,500 గ్రాముల బంగారం ఉండగా ప్రస్తుత విలువ 1,33,99,579 రూపాయలుగా ఉంది. అలానే దేవాంశ్కి 7.5 కేజీల వెండి ప్రస్తుత విలువ 5,55,210 రూపాయలుగా ఉంది. లోకేష్ స్థిరాస్తులు 92,31,09,546, బ్రాహ్మణి స్థిరాస్తులు 35,59,21,125 రూపాయలుగా ఉన్నాయి. దేవాంశ్ పేరుపై 20,17,71,025 రూపాయలు ఉన్నాయి. మొత్తంగా లోకేష్ చరాస్తుల విలువ 341,68,22,459 రూపాయలుగా ఉంది. బ్రాహ్మణి చరాస్తుల విలువ 45,06,30,277 రూపాయలుగా ఉంది. దేవాంశ్ చరాస్తుల విలువ 7,35,12,600 రూపాయలుగా ఉన్నట్టు అఫిడవిట్లో పేర్కొన్నారు. లోకేష్ చర స్థిరాస్తులు మొత్తం కలిపితే 433,99,32,005 రూపాయలుగా ఉన్నాయి. బ్రాహ్మణి చర స్థిరాస్తులు మొత్తం కలిపితే 80,65,54,402 రూపాయలుగా ఉన్నాయి. దేవాంశ్ చర స్థిరాస్తులు మొత్తం కలిపితే 27,52,83,627 రూపాయలుగా ఉన్నాయి. లోకేష్ పేరుపై ఉన్న లోన్లు 3,48,81,937 రూపాయలు, బ్రాహ్మణి పేరుపై 14,34,37,042 రూపాయలు ఉన్నాయి. దేవాంశ్ పేరుపై 61,08,018 రూపాయలుగా లోన్లు ఉన్నాయి. బ్రాహ్మణి ప్రభుత్వానికి చెల్లించాల్సిన జీఎస్టీ చెల్లింపులు 2,20,596, టీడీఎస్ 84,000గా ఉంది. దేవాంశ్ చెల్లించాల్సిన జీఎస్టీ 1,92,403 రూపాయలుగా పేర్కొన్నారు. అలానే లోకేష్ పై 23 క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నట్టు అఫిడవిట్లో పేర్కొన్నారు.